ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తోంది కూటమి ప్రభుత్వం. కేసులతో ఆ పార్టీ నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. మద్యం కుంభకోణం కేసులో ఇప్పుడు కీలక అరెస్టులు జరిగాయి. మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి మరో కేసులో అరెస్టు అయ్యారు. ఇంకోవైపు వల్లభనేని వంశీమోహన్ రిమాండ్ కొనసాగుతోంది. తాజాగా బెంగళూరు విమానాశ్రయంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు మాజీ మంత్రి కొడాలి నానిని కోల్కతాలో అదుపులోకి తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. కొడాలి నానిపై ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. లుకౌట్ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఏపీ పోలీసులు కోల్కతా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కొడాలి నానిపై పోలీస్ ఫోకస్ పెట్టింది. అక్రమంగా అభియోగాలు మోపుతూ కేసులు నమోదు చేసింది. దీంతో కొడాలి నాని ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాలను ఆశ్రయించారు. అటు తర్వాత అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరారు. ముంబైలోని ఏషియన్ హార్ట్ సెంటర్లో ఆయనకు గుండెకు సంబంధించిన బైపాస్ సర్జరీ కూడా జరిగింది. అయితే కొద్ది రోజులుగా విశ్రాంతి తీసుకుంటున్న ఆయన కోలుకున్నారు. రోజువారీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే ఆయన అమెరికా వెళతారని ఆ మధ్యన కాస్త ప్రచారం జరిగింది. ఉన్నత వైద్యం కోసం వెళతారని టాక్ నడిచింది. ఈ తరుణంలో ఏపీ పోలీసులు అప్రమత్తమయ్యారు. విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కొద్ది రోజుల కిందట హైదరాబాద్లో సన్నిహిత కుటుంబంలో వివాహ వేడుకలకు హాజరయ్యారు కొడాలి నాని. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. కొడాలి నాని విదేశాలకు వెళ్తారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా సాగింది. ఇటువంటి తరుణంలో విమానాశ్రయాలు, ఓడరేవుల గుండా విదేశాలకు తరలిపోకుండా ఉండేందుకు కొడాలి నానికి పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో తాజాగా కోల్కతా నుంచి కొలంబోకు వెళుతున్న కొడాలి నానిని పోలీసులు ఆపారు. లుకౌట్ నోటీసుల కింద అడ్డుకున్నారు. ఏపీ పోలీసు అధికారులకు అక్కడ విమానాశ్రయ అధికారులు సమాచారం ఇచ్చారు. ఇప్పుడు పోలీసులు ఏం చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. tdp కి కొరకరాని కొయ్యగా మారిన కొడాలి నానిపై కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వ్యతిరేకంగా tdp శ్రేణులు రెచ్చిపోయారు. అప్పటి నుంచి ఏపీకి సొంత నియోజకవర్గం గుడివాడకు దూరంగా ఉన్నారు కొడాలి నాని. అయితే ఇప్పుడు విదేశాలకు పారిపోవాలన్న ప్రయత్నంలో ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే లుకౌట్ నోటీసులతో కోల్కతా విమానాశ్రయంలో ఆయనను అడ్డుకున్నారు. అయితే ఇప్పుడు ఏపీ పోలీసులు ఎలా వ్యవహరిస్తారు అన్నది చర్చకు దారితీస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.